ఒక స్త్రీ యొక్క ఈమాన్ ఆమె హృదయంలోనూ ఆమె దుస్తులలోనూ ప్రతిబింబిస్తుంది. ఖుర్ఆన్ మరియు హదీస్ ఈ విషయంపై మనకు స్పష్టమైన మార్గదర్శకాలను అందిస్తాయి. ఈ విషయం ప్రతి స్త్రీ అర్థం చేసుకోవాల్సినది, ఎందుకంటే ఇది మన జీవిత లక్ష్యాన్ని మరియు అల్లాహతో ఉన్న సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. ఈమానున్న స్త్రీ యొక్క అతిపెద్ద గుర్తు ఆమె అల్లాహకు విధేయత చూపడం. ఖుర్ఆన్లోని సూరతుల్ అహ్జాబ్లో అల్లాహ్ చెప్పాడు, స్త్రీలు తమ కండువాను కప్పుకుని శరీర సౌందర్యాన్ని దాచుకుని నడవాలని. ఇది స్త్రీ యొక్క ఈమాన్ను వ్యక్తపరుస్తుంది. ఆమె తన దుస్తుల ద్వారా అల్లాహ్ ఆదేశాలను పాటిస్తుంది. గట్టి దుస్తులు లేదా శరీరాన్ని బహిర్గతం చేసే దుస్తులను ఈమానున్న స్త్రీ ఎప్పుడూ ఎంచుకోదు. పర్దా ధరించడం ఆమె ఈమాన్లో భాగం. ఇది ఆమెను రక్షిస్తుంది మరియు సమాజంలో గౌరవంతో జీవించడానికి సహాయపడుతుంది. ఈమానున్న స్త్రీ తన హృదయాన్ని పవిత్రంగా ఉంచుకుంటుంది. ఆమె అనవసర స్నేహాలను లేదా అన్య పురుషులతో అనుచిత సంభాషణలను నివారిస్తుంది. ఖుర్ఆన్ చెప్పాడు, స్త్రీలు తమ స్వరాన్ని కూడా సౌమ్యంగా ఉంచి మాట్లాడాలని. ఇది ఇతరులలో తప్పుడు ఆలోచనలను కలిగించకుండా ఉండటానికి. ఈమానున్న స్త్రీ ఎల్లప్పుడూ తన మాటలలో, చేష్టలలో జాగ్రత్తగా ఉంటుంది. సోషల్ మీడియాలో స్వంత ఫోటోలను అప్లోడ్ చేయడం గురించి కూడా ఈమానున్న స్త్రీ జాగ్రత్త వహిస్తుంది. తన ముఖాన్ని కప్పుకోకుండా శరీర సౌందర్యాన్ని ప్రదర్శించే ఫోటోలను పోస్ట్ చేయడం హరాం. ఇది ఇతరులలో తప్పుడు ఆలోచనలకు కారణం కావచ్చు. ఆమె ఈమాన్ ఆమెను ఇటువంటి చర్యల నుండి నిషేధిస్తుంది. బదులుగా ఆమె తన సామర్థ్యాలను, జ్ఞానాన్ని ఉపయోగించి సమాజానికి మేలు చేయడానికి ప్రయత్నిస్తుంది. ఈమానున్న స్త్రీ యొక్క మరో ముఖ్యమైన గుర్తు ఆమె ఓర్పు మరియు సహనం. జీవితంలో సంక్షోభాలు వచ్చినప్పుడు ఆమె అల్లాహ్ను స్మరించి ఓర్పుతో ఉంటుంది. ప్రవక్త జీవితం నుండి మనం దీనిని అర్థం చేసుకోవచ్చు. హబీబ్ యొక్క కుమారుడు ఇబ్రాహీం మరణించినప్పుడు ఆయన కన్నీళ్లు కార్చినప్పటికీ అల్లాహ్ నిర్ణయాన్ని సహించారు. అదేవిధంగా ఈమానున్న స్త్రీ జీవితంలోని దుఃఖాలను అల్లాహ్ యొక్క పరీక్షగా చూసి సహిస్తుంది. ఈమానున్న స్త్రీ తన కుటుంబం పట్ల బాధ్యతాయుతంగా ఉంటుంది. ఆమె తన భర్త, పిల్లలతో అల్లాహ్ మార్గంలో జీవించమని సలహా ఇస్తుంది. వారిని మంచి దారిలో నడిపిస్తుంది. తన ఇంటిలో ఈమాన్ వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఆమె ఇల్లు అల్లాహ్ స్మరణతో నిండి ఉంటుంది. చివరగా, ఈమాన్ ఉన్న స్త్రీ ఎల్లప్పుడూ మంచితనంలో మునిగి ఉంటుంది. ఆమె దానం చేస్తుంది, మస్జిద్ల నిర్మాణానికి సహాయపడుతుంది, సమాజం కోసం పనిచేస్తుంది. ఆమె నమ్ముతుంది, అంతిమ దినం సమీపిస్తోంది. కాబట్టి తన జీవితాన్ని అల్లాహకు అర్పించడానికి ప్రయత్నిస్తుంది.
స్నేహితులారా, ఈమానున్న స్త్రీ యొక్క ఈ గుర్తులను మన జీవితంలో అనుసరించడానికి ప్రయత్నిద్దాం. అల్లాహ్ మనందరినీ ఈమాన్ మార్గంలో నడిపించుగాక. వీడియో నచ్చితే లైక్ చేయడం, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అల్లాహ్ మనలను రక్షించుగాక.